Hi hello welcome back to our channel Andhralo Ammakutti. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారని కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మేము ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది ఏం అర్థం కావట్లేదు కదా, అందుకే అండి హస్బెండ్స్ని అడిగి పదే పదే అడిగి ఒక ప్లేస్కి తీసుకెళ్ళమంటే ఇలానే తీసుకెళ్తారు. మంత్కి కావాల్సిన గ్రాసరీస్ అన్నీ తీసుకొని అన్నీ సెటిల్ చేసుకున్న తర్వాత కావాల్సిన అన్నీ తెచ్చుకున్న తర్వాత అప్పుడు తీసుకెళ్తారు. ఇది వచ్చేసేపాటికి Lulu mall. ఫస్ట్ టైం వెళ్ళాము, కానీ ఆ టైంలో వీడియో అయితే ఏం తీయలేదు. సెకండ్ టైం ఇది. లులు మాల్కి తీసుకెళ్ళు వీడియో తీసుకుంటా తీసుకుంటా అని గొడవ చేస్తే సడన్గా ఒకరోజు మార్నింగ్ విజిట్కి వెళ్ళి రిటర్న్ వచ్చి మమ్మల్ని అయితే లులు మాల్కి తీసుకెళ్లారు. నేను చెప్పాను ఎంట్రన్స్లో నుంచి తీసుకెళ్తే నేను ఇది మొత్తం అంటే వీడియో తీసుకుంటాను, లులు మాల్ మాల్ నేమ్ అవన్నీ వచ్చేటట్టు, నాకు కూడా కొద్దిగా వ్యూస్ వస్తాయి అని అంటే ఫస్ట్ ఏమో సరే అన్నారు కార్లో ఉన్నంతసేపు. తర్వాత పార్కింగ్ ఏరియాలో నుంచి పైకి తీసుకెళ్ళిపోయారండి. అదేంటి ఇటు వచ్చామంటే ఏదైనా లులు మాల్, ఇప్పుడు లులు మాల్ అందరికీ తెలిసిందే, నువ్వు స్పెషల్గా చూపించాల్సింది ఏం లేదు, ఏదో నీ అల్ప సంతోషం కోసం తీసుకొచ్చానని ఈ వేలో తీసుకొచ్చి లోపలికైతే ఎంట్రీ చేయించారు. అక్కడ అందరికీ తెలిసింది ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది. చూడండి మా వారు ఎలా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఫ్రూట్స్ స్టాల్కి వెళ్తే నేను కొంచెం లోపలికి వెళ్ళగానే మాకు కావాల్సిన డ్రాగన్ ఫ్రూట్స్ ఇవన్నీ పద పద ఇంకా పద అని చేతులతో ఊపేస్తూ ఉన్నారు, రా ఇంకొచ్చేసే వెనక్కి అని. ఇంకా సరేలే తీసుకునేదేముందిలే, ఒక రౌండ్ వేద్దాము మంచిగా చూసినట్టు ఉంటుందని హన్ను యశ్వంత్ని మా వారికి ఇచ్చేసేసి నేనైతే మొబైల్ పట్టుకొని ఒక రౌండ్ వేస్తూ ఉన్న ప్రతిదీ వీడియో రికార్డ్ చేస్తూ. ఎక్కువ మేము ఫుడ్ స్టాల్స్ దగ్గరే ఆగాం. మా వారు అప్పుడే రావడం వల్ల ఆయన ఏం తీ తినలేదు, ఆయన తీసుకుంటున్నారు. సో మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. ఒక టైం ఒక చోట వీడియో తీస్తూ నేను హన్ను స్ట్రక్ అయిపోయాం. మా వారు వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళారో అర్థం కాలేదు. తీరా చూస్తే అక్కడ ఫ్రంట్లో ఒక ఫుడ్ స్టాల్ ఉంటుంది, నా అక్కడికి వెళ్ళిపోయి నుంచొని ఉన్నారు. ఆ వీడియో కూడా రికార్డ్ చేసాం మేము. ఆయనకు ఆపోజిట్లో ఉండి మా వారిని జూమ్ చేసి మరీ చూపించాను నేను వీడియోలో. ఎంతమంది ఇన్స్టాలో వీడియోస్, రీల్స్లో వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి వెళ్ళి డోనట్స్, చీజ్ కేక్స్, బ్రౌనీస్ కొనుక్కొచ్చుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. నేను కూడా రీల్స్ చూసి ఇన్స్పైర్ అయ్యి వెళ్ళాలి వెళ్ళాలని గొడవ చేసి డోనట్స్ కోసము, ఈ బిస్కెట్స్ కోసము వెళ్ళాను నేను. బట్ వెళ్ళడానికైతే వెళ్ళి తీసుకున్నాను, డోనట్స్ తీసుకున్నాను, చీజ్ బిస్కెట్స్ తీసుకున్నాను, బ్రౌనీ కూడా తీసుకున్నాను. బట్ ఏం తినలేకపోయానండి నేనైతే. బట్ అంత టేస్ట్ ఏం బాలా, బయట మనం బేకరీలో తీసుకునే దానికన్నా ఇక్కడ నాకైతే నచ్చలేదు. ఇంకా నేను అనుకున్నదొకటి అయినదొకటి. నాకైతే ఈ ఈ వీడియో వ్లాగ్లో అయితే ఎంత మంచిగా షూట్ చేయాలనుకున్నానో అంతా ఇదే అయిపోయింది. చూడండి నేను ఏమేమి తీసుకుంటున్నాను చూపిస్తున్నా, బట్ ఏమి ఎక్కువ షాపింగ్ ఏం లేదు, ఓన్లీ కింద వరకే, ఓన్లీ మెయిన్ మెయిన్ వరకే షాపింగ్ చూపించి వెనక్కి తీసుకొచ్చేసారు. మా వారి తెలివి మామూలు కాదు. ఇంకా లోపలికి వెళ్తే కన్ఫామ్ ఏదో ఒకటి తీసుకుంటా, కావాలి ఇది ఇంట్లో కావాల్సిందే అని తీసుకుంటానని మా వారు ముందుగానే వెనక్కి తీసుకొచ్చేసారు. సరేలే కానీ అని చూస్తూ వెళ్తుంటే చెప్పాను కదా డోనట్స్ ఇవి చూసి గొడవ చేశాను వెళ్ళాలి వెళ్ళాలని. ఆ ప్లేస్ అయితే ఇది. రాగానే వెళ్ళు వెళ్ళు డోనట్స్ అక్కడ ఉన్నాయి తెచ్చుకో, నీకేం కావాలో అది తెచ్చుకో, బ్రౌనీ కూడా బాగుంటుంది తెచ్చుకో తెచ్చుకో అని చెప్పారు. మేమేమో చూస్తూ ఉన్నాం, మా వారు ఎక్కడున్నారని వెతుకుతుంటే వెనక స్టాల్లో కనిపిస్తూ ఉన్నారు. హన్నునేమో ట్రాలీలో కూర్చోబెట్టేస్తాను. మా వాడు దీనికి ఎక్కడ చేతులు ఇదిలించుకొని వెళ్ళిపోతాడా, నేను ఎక్కడ తన్ని వెతకాలా అని తన్నైతే వదిలేసాను. ఇక్కడ అన్ని రెడీమేడ్ శాండ్విచెస్, శాండ్విచ్ ఉంది, పిజ్జాస్ ఉన్నాయి, ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి. అన్నీ చూసుకుంటా ఏమంటారు నేత్రానందం కోసమే వెళ్ళాను నేను లులు మాల్కి. అస్సలా ఎందుకు బాబోయ్ అనుకున్నా నేను. సరే వెళ్ళిన వాళ్ళం ఏదన్నా ఎక్కువసేపు టైం స్పెండ్ చేసాము, ఇంకేదన్నా చిన్నగా స్లోగా చూసాము అనుకోవడానికి లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా ఇదిగోండి వచ్చేసింది బ్రౌనీ, మా బ్రౌనీ తల్లి. వీడియోలో చూసి వాళ్ళు తినడం చూసి వాళ్ళు ఇచ్చే రివ్యూస్ చూసి టెంప్ట్ అయ్యి మరీ నేను డోనట్స్ తీసుకొని వచ్చాను. బట్ ఏమి అలా అప్పటికి మా వారు ఏమన్నారంటే అలా తినకూడదు, దాన్ని హీట్ చేసుకొని తిను. అది ఏమి ఎలా చేసుకొని తిన్నా నాకైతే అస్సలు టేస్ట్ అయితే నచ్చనే నచ్చల. నే మేము అవి తీసుకుంటే ఒరిజినల్ డోనట్స్ అని ఇంకోటి తీసుకొచ్చారు ఆయన వెనక. అడుగుతున్నావు కదా పద్దాకల చెవిలో జోరీగా టైప్లో డోనట్స్ డోనట్స్ అన్నావుగా, తీసుకో ఇవే ఒరిజినల్ డోనట్స్ ఇవే తిను అని. అయ్య రామా ఎందుకు చెప్పాను రా బాబోయ్ అనుకున్నా నేను. అవి తెచ్చుకున్నాక పడేస్తే ఊరుకోరు, మనమా నచ్చకపోతే మనకి నోట్లో పెట్టుకొని తినలేము, అలా అని పడేయలేము.
చాక్లెట్ బ్రౌనీ ఇది కూడా బాగుంటుంది.
నరకం చూసా నేను. మా వాడు పెద్ద ఫోర్స్ కొట్టాడు అక్కడికి వెళ్ళినాక, నాకు కావాలి డోనట్స్ నాకు కావాలి అని.
ఉన్న వాటిలో కొద్దిగా సారీ హెల్దీ అయింది ఏదన్నా తీసుకో.
బట్ టచ్ చేసింది కూడా లేదు. ఎక్కువ చిచ్చి వద్దు నాకొద్దు అంటాడు. అదొక ఇదిలో నాకొద్దు నాకొద్దు అని. సరేలే నైంటీ నైన్ స్టోర్కి వచ్చి ఒక రౌండ్ వేసాము.
సరే నువ్వు కూర్చో, వెళ్దాంలే కూర్చో.
ఇది మళ్ళీ నాకు టైం అవుతుంది మళ్ళీ.
ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇక్కడ నేను ఎప్పుడు తెనాలి వెళ్ళినా మా వారిని కానీ మా నాన్నని కానీ అడిగేదల్లా ఒకే ఒక్కటి, క్రాబ్స్ కావాలి, పీతలు కావాలి, డైరెక్ట్గా నేను వాటిని చూడాలి, నన్ను తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని. మా వారు మేము ఎప్పుడు తెనాలి వెళ్ళినా ఎంత హడావిడిగా వెళ్తామో అలానే వెనక్కి తీసుకొచ్చేస్తారు మా వారు. మా నాన్న సంగతి, మా నాన్న నిద్ర లేసే టైంకి మనం లెగవాలంటే మనం పెట్టి పుట్టుండాలి. ఆయన త్రీకి ఫోర్ కా ఫోర్ టు ఫైవ్ లోపే లెగిచి ఆయన వర్క్ ఆయన స్టార్ట్ చేస్తారు. బట్ మనం లెగవలేం. బట్ ఇక్కడైతే లైవ్ ఉంటుంది చూడు అని చెప్పారు. సో దానికోసం హన్నుని కూడా అరిచేసేసి పంపించేసేసాను. ఎగ్స్ తీసుకో ఉన్నాయిగా అంటే వద్దు నాకు వద్దు, నాకు క్రాబ్స్ కావాలి క్రాబ్స్ కావాలని వీడియో తీయడానికి అక్కడ కొనే వాళ్ళ మధ్యలో దూరి మరీ వెళ్ళి క్రాబ్స్ చూడడానికి వెళ్ళా. నాకు అదేం పిచ్చి, ఇది కూడా రీల్స్ మహిమే. ఈ క్రాబ్స్ ఆ చైనీస్ వాళ్ళు జపనీస్ వాళ్ళు తింటూ ఉంటారు కదా ఆ పీతల్ని ఇట్లా అని ఇట్లా అని, నాకు అవి చూసి చూసి ఇక్కడ అన్నీ మ్యాగ్నెట్ చేసినవి అన్నీ చూపిస్తూ ఉన్నాను, చూసుకుంటూ వెళ్ళా నేను వీడియో తీసుకుంటా. ఏమన్నా కావాలా తీసుకుంటావా, ఏమన్నా కావాలా తీసుకుంటావా అంట. అదేదో ఈ ఫుడ్ ఐటమ్స్లో కాకుండా అక్కడ ఉన్నవి ఏమన్నా అడగొచ్చుగా అంటే లేదు లేదు వీటిల్లోనే అడుగుతా, అవి అడిగితే నువ్వు మొత్తం చుట్టేసుకొచ్చుకుంటావు నాకు తెలుసుగా అంటారు. నేను అన్నాను రెడీమేడ్ కేక్స్ ఉన్నాయి కదా కేక్ మిక్స్ తెచ్చుకుంటా అంటే అస్సలు వద్దు, కావాలంటే కేక్ నేను కొనుక్కొస్తాను బేకరీ నుండి, ఓన్లీ ఫుడ్ వండుతానంటే ఏమన్నా తీసుకో, లేకపోతే వీడియో తీసుకొని రా ఫాస్ట్గా రా వెళ్ళిపోదాం. ఇక్కడ ఫిష్లు టైగర్ ప్రాన్స్ అవన్నీ ఉంటే చూస్తూ ఉన్నా. ఇంకా క్రాబ్స్ ఎక్కడ క్రాబ్స్ ఎక్కడ అంటే ముందున్నాయి ముందున్నాయి అన్నారు. అసలు జనం మధ్యలోంచి తోసుకొని వెళ్ళడం ఫస్ట్ టైం. వాళ్ళేమో కదలతలేదు, వాళ్ళంటే కొనుక్కోవడానికి వచ్చారు చూసుకుంటున్నారు, మరి మనమేమి జస్ట్ చూడడం వరకే కదా. వెళ్ళాలంటే ఫస్ట్ భయం వేసింది, కానీ మళ్ళీ క్రాబ్స్ని అంత దగ్గరగా చూసే ఛాన్స్ రాదు, మన వల్ల కాని పని అని అసలు వెళ్ళిపోయాం మధ్యలో దూరుకొని మరి. అయ్యో లులు మాల్ లులు మాల్ అంటే లులు మాల్ సరదా తీరిపోయింది నాకు ఈసారి. ఇంకొకసారి లులు మాల్కి వెళ్ళాలని కూడా అడగను, ఈసారి తీసుకెళ్ళమంటే అండర్ గ్రౌండ్ నుంచి పైకి తీసుకెళ్తారు మా వారు. ఇప్పుడన్నా కనీసం పార్కింగ్ ఏరియాలో నుంచి డైరెక్ట్ వెళ్ళిపోయాం లోపలికి, ఈసారి ఆ పని చేస్తారు. నేను స్టార్టింగ్ ఆ లులు మాల్ వీడియోస్ అన్నీ చూసి చూసి వాళ్ళు ఇలా పైకి వెళ్తూ ఉంటారు కదా, అక్కడ లులు మాల్ అని నేమ్ వస్తుంది, అలా వీడియో తీసుకోవాలి. కనీసం ముగ్గురం కలిసి వీడియో తీసుకుపోయినా నేను ఒక్కదానైనా తీసుకుంటాను, నువ్వు హన్నుని తీసుకొని వే నువ్వు ముందుకు వెళ్తూ ఉండని చెప్పా మా వారికి. బట్ ఏది కాల. అదిగోండి వచ్చేసినాయి మన క్రాబ్స్, వెతికి వెతికి వచ్చేసాను నేను వాటి దగ్గరికి. బట్ టచ్ చేయడానికి భయం వేసింది. అందులో ఎవరో ఒక లేడీ వాటిని తీసుకోవడానికి మాట్లాడుకుంటా ఉన్నారు. ఇక్కడ ఎండి చేపలు కూడా ప్యాక్ చేసా ఉన్నాయి. అదే తెనాలి మా ఊర్లో కర్రీ ఏదైనా చేస్తాము అంటే చీ చీ అంటారు. ఇక్కడేమో వాటిని కూడా కొనుక్కొని వెళ్తున్నారు. అక్కడ ఫిఫ్టీ రూపీస్కి వచ్చాయి, ఇక్కడ హండ్రెడ్ పెట్టుకున్నా సరే నోరు మూసుకొని తీసుకొని వెళ్తున్నారు. అలా ఉంది వీళ్ళ పనులు అనుకున్నాం. ఇంకా చిన్నగా చూ అదిగోండి మా షాపింగ్ చూసారా, ఏం లేవు, డోనట్స్, ఫుడ్, ఇంకేదో సంథింగ్, ఇంకా కోక్ ఏదో కొనుక్కున్నారు వాళ్ళిద్దరూ. హన్ను అని మా వారు సగం దూరం వచ్చి నాకేంటంటే స్ప్రైట్ కావాలా కోక్ కావాలా అని ఒకరికొకరు షేర్ చేసుకున్నారు. నీకు స్ప్రైట్ కావాలి అంటే నాకు కోక్ కావాలి, నాకు కోక్ ఆఫ్ ఆఫ్ అని. సరేలే వాళ్ళ ఇష్టంలే అని నేను వదిలేసాను. ఫుడ్డు, సీడ్స్, ఖర్జూరం తీసుకున్నాను, అవి తీసుకున్నా. అందరు ఫిషెస్ కూడా ఉన్నాయి, ఒక బాక్స్ తీసుకెళ్దాం మనం కూడా పెంచుకుందాం అంటే వదిలే వదిలే పద అవి చచ్చిపోతాయి పద అంట. అక్వేరియం కూడా తీసుకొని వెళ్ళాడు.
Sixty rupees.
మా వాడికి ఒక ప్యాకెట్ ఇస్తే చాలు, ఎంత దూరమైనా ట్రావెల్ చేస్తాడు తిండి తిప్పలు లేకుండా.
Sixty. Wow.
వాళ్ళ నాన్నగారితో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మనకి ఈ కెలాగ్స్ పిచ్చి వదలదు కదా, కాన్ఫ్లెక్స్ది తీసుకుంటా తీసుకుంటా అంటే ఇక్కడ లేదు, ఆల్రెడీ ఇంట్లో తీసుకున్నావు మర్చిపోయావా, వద్దు ఇంట్లో ఉంది కదా అది ఫినిష్ అయ్యి అప్పుడు అని. నాకు కూడా ఈ మధ్యన మా వారికి అలవాటు వచ్చినట్టుంది. అంటారు కదా ఆరు నెలలు దాటితే వాళ్ళు వీళ్ళులాగా వీళ్ళు వాళ్ళు లాగా మారతారని. ఆఫ్టర్ టెన్ తర్వాత టెన్ థర్టీ తర్వాత మా వారు ఎప్పుడు నైట్ డిన్నర్ అడుగుతారు. నాకు ఈ మధ్యన ఆ సింటమ్స్ ఎక్కువైంది. సో నేను అందుకే కార్న్ఫ్లెక్స్ తెచ్చి పెట్టు పెట్టుకున్నాను, ఆకలేసినప్పుడు తినాలి. మ్యాక్సిమం టచ్ చేయను ఆ టైంలో, ఇంకా తప్పదు కోపంలో ఉండి తిండి తిప్పులు మానేస్తే మాత్రం కన్ఫర్మ్ తింటా. ఇక్కడ నేను పన్నీర్ చీజ్ కావాలి అంటే హన్ను వద్దనగానే మా వారు వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరు వెళ్ళి కోక్ షేరింగ్ తీసుకుంటా ఉన్నారు. అదేమంటే పన్నీర్ వీటికి బదులు నువ్వు పాల ప్యాకెట్లు తీసుకొని నువ్వే చేసుకో పన్నీరు. అందుకే మనకి రానప్పుడు కామ్గా ఉండాలి. నాకు వచ్చిలే నేను తెలుసుకొని చేస్తాలే అంటే ఇలానే ఉంటుంది. అన్నీ చేస్తున్నా చెప్పింది అలా చేస్తున్నాననే ప్రతిదీ వదిలేసి ఇంట్లోనే చేయి ఇంట్లోనే చేయి, పిల్లోడు హెల్త్ హెల్త్ అని హన్ను మీద పెట్టేపాటికి నోరు మూసుకొని వర్క్ అంతా చేయాల్సి వస్తుంది నేను. వాళ్ళిద్దరు మాత్రం చూడండి ఎంత జాలీగా ఒకళ్ళు ట్రాలీలో కూర్చొని ఇంకోళ్ళు ట్రాలీ తోస్తూ వెళ్ళిపోతున్నారు. నేను ఇక్కడ కామ్గా పన్నీరు మిల్క్ ప్యాకెట్స్ తీసుకొని వెళ్ళాను. బట్ కొంచెం దూరం వెళ్ళాక మిల్క్ వరకే ఉంది, పన్నీర్ మిస్ అయిపోయింది ట్రాలీలో. ఇంకా లాస్ట్ మా షాపింగ్ అయితే ఈ చిన్న Lulu mall shopping అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోతుంది మ్యాక్సిమం. ఇక్కడే తండ్రి కొడుకులు షేరింగ్ మాట్లాడుకుంటా ఉన్నారు. కోక్ పోయి థమ్స్అప్ పోయి కోక్ వచ్చినట్టుంది. బిల్ అయితే ఏం చేసుకున్నాం, ఫుడ్ అవి ఇంతకుముందు ఒకటి తీసుకొని వచ్చారు, ఇంకోటి చెప్పొచ్చారంట, అది కూడా తీసుకొచ్చారు మమ్మల్ని కౌంటర్ దగ్గర వదిలేసి వెళ్ళి. ఎలాగైతే Lulu mall Lulu mall Lulu mall సరదా తీరిపోయే. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, అస్సలు మర్చిపోవద్దు. Take care, bye bye. మా చిన్న కాన్వర్జేషన్ కూడా ఉంటుంది, వినండి. నిజంగానే మా వారు కనిపిస్తే నా వీడియోస్కి వ్యూస్ వస్తాయి, అది రీల్స్కి అయినా సరే నార్మల్ వ్యూస్ అయినా. ఎందుకంటే ఉన్న ఫాలోవర్స్లో సగం మంది వరకు ఆయన ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్సే కాబట్టి అలానే వస్తాయి.
లోకి వెళ్ళిన లేతే వాళ్ళు కార్లో ఏం చేస్తున్నారని చూస్తున్నా.
ఆయన చికెన్ పీస్ పట్టుకున్నా వస్తే, గంటు పట్టుకున్నా వ్యూస్ వస్తాయి.
నువ్వు కనిపిస్తేనే వీడియోకి వ్యూస్ వస్తున్నాయి, ఎందుకో నాకు అర్థం కాలేదు.
అందుకే మా వారిని చూపించాను.
సో నేను నిన్ను చూపిస్తాను.
ఇక్కడ ఆల్రెడీ చెప్పేస్తా, కోపం వచ్చేస్తుంది. కష్టపడి వీడియోలు తీసి ఎడిట్ చేసేది నేను, క్రెడిట్ ఏం ఓ నువ్వు కనిపిస్తున్న వీడియోస్కి వ్యూస్ వస్తాయా అని.
ఇప్పుడు తల్లి పప్పు నేను వేస్తానా?
ఆయన ఏం మాట్లాడట్లా, ఆకలేస్తుంది కదా తినేస్తున్నారు.
నాకు వద్దులే, తిను. హ్యాపీ. అది రెండు వేస్తే రాదు.
అయిపోయింది.